అందరికీ నమస్కారం. నేను మీ పెదబెంకి శివప్రసాద్. జై భీమ్. మొన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో మన విశాఖపట్నానికి సంబంధించినంత వరకు మొండి చెయ్యి చూపించారు. ఏంటి మొండి చెయ్యి అంటే, ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యగా సమస్యని వాళ్ళు క్రియేట్ చేశారు. కేంద్ర ప్రభుత్వం క్రియేట్ చేసింది స్టీల్ ప్లాంట్ విషయంలో. సమస్య మంద కాదు, సమస్యని సృష్టించింది వాళ్ళే, పరిష్కరించకుండా దాన్ని అట్టిపెట్టి ఉంచింది వాళ్ళే. మరి ఈ స్టీల్ ప్లాంట్కి సంబంధించి బడ్జెట్లో ఏ రకమైన నిధులని కేటాయించడం కానీ ఏమీ చేయలేదు. అలాగే మనకి స్పష్టమైన హామీ ఇవ్వాలి. ఇన్ని సుమారుగా వెయ్యి రోజులు దాటిపోయి మనం అందరం కూడా నిరాహార దీక్షలు చేస్తుంటే దానికి సంబంధించి ప్రస్తావన లేదు. అసలు ఈ బడ్జెట్లో మన స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయిస్తారు అని అనుకున్నాం మనం. మనం ఆ విషయంలో విశాఖపట్నం ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఈ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి విషయంలో బడ్జెట్లో అస్సలు కేటాయించబడడం చాలా శోచనీయము. దీన్ని బహుజన సమాజ్ పార్టీ నిర్ద్వందంగా తిరస్కరిస్తుంది వారి యొక్క భావాన్ని. అలాగే రైల్వే జోన్ రైల్వే జోన్ గురించి గత ముప్పై సంవత్సరాలుగా విశాఖపట్నం ప్రజలమైన మనం అందరం కూడా, విశాఖపట్నం ప్రాంత వాసులు అందరూ కూడా రైల్వే జోన్ కోసం మనం వెయ్యి కళ్ళుతో ఎదురు చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో మనల్ని మభ్యపెట్టే పనిని నరేంద్ర మోడీ గారు చేశారు. ఏంటి మభ్యపెట్టడం అంటే, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లోకి వచ్చినప్పుడు నేను విశాఖపట్నంకి ప్రత్యేకమైనటువంటి రైల్వే జోన్ని ఇస్తాను అని ఎన్నికల్లో ప్రకటించారు. ప్రకటించిన ప్రాప్తికి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి ఆయన వచ్చిన తర్వాత మనకేమో రైల్వే జోన్ ప్రకటించడం జరిగింది. మరి ప్రకటించినటువంటి రైల్వే జోన్ విశాఖపట్నం వచ్చిందా? భువనేశ్వర్లోనే ఉంది. అక్కడి నుంచే పరిపాలన సాగుతుంది. మరి ఈ ఐదు సంవత్సరాలు మనం మనకి ఏం చేసినట్టు? రైల్వే జోన్ రానట్టే కదా. మరి రైల్వే జోను రావాల్సినటువంటి పరిస్థితికి ఎందుకు మన మీద వాళ్ళు సీతకన్ను వేస్తున్నారు? ఈ ఏంటి ద్వంద్వనీతి? ఒరిస్సా అంటే భయమా? ఆంధ్రులు అంటే ఉత్తరాంధ్రులు అంటే చులకన? ఏంటి మీ భావన? మేము ఆలోచించలేమని మీ ఉద్దేశమా? ప్రశ్నించలేమని ఉద్దేశమా? ఒక్కసారి మేము తలుచుకుంటే మేము చాలా ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా చాలా సౌమ్యులమే. కానీ మేము ఆలోచించామంటే మీరు మాత్రం మట్టి కొట్టుకుపోవడం తప్పదు. తన తాలూకా విషయాన్ని అంటే దాటవేత ధోరణితో రాష్ట్ర ప్రభుత్వం మీద తన తప్పును తోస్తే, రాష్ట్ర ప్రభుత్వం ఏమో నేను మేము స్థలాన్ని యాభై రెండు ఎకరాల స్థలాన్ని ముడసర్లోవ పార్క్ దగ్గర కేటాయించామని వీళ్ళు చెప్పడం, కలెక్టర్ గారితో చెప్పడం ఏంటండి?
ఇది అక్కడ వైష్ణవ వైష్ణవ శ్రీ వైష్ణవ్ గారు కేంద్ర రైల్వే మంత్రి ప్రకటించినప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి గారు లేదు ఇక్కడ మేము భూమి కేటాయించామని చెప్పాలి కదా. అంటే ప్రజలను ఎందుకు మభ్య పెడుతున్నారు? మీరు ఎందుకు గట్టిగా ఆ విషయంలో ప్రెస్ స్టేట్మెంట్ కానీ లేకపోతే ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కానీ మీరు చెప్పలేకపోతున్నారు? మరి ఆ విషయం మీరు అడగాలి కదా. మేము మేము స్థలం కేటాయించాము, మీరు ఎందుకు ఇక్కడ రైల్వే జోన్ ఇవ్వట్లేదని వైసీపీ ప్రభుత్వము ప్రశ్నించాలి కదా కేంద్ర ప్రభుత్వాన్ని. ఎందుకు ప్రశ్నించట్లేదు? సరే, ఇక్కడ ప్రజలు శాంతి కాముకులు, ప్రశ్నించరు. మేము ఎలా చేస్తే ఎలాగాడితే అలాగ ఆట అవుతుందనే మీ ఉద్దేశం, అది చెల్లదు. బహుజన సమాజ్ పార్టీ ఈ విషయంలో ప్రశ్నిస్తుంది, అడుగుతుంది. ఈ రోజుతోనే కాదు, భవిష్యత్తులో కూడా ఉత్తరాంధ్ర ప్రజల కలలు నెరవేరడానికి బీఎస్పీ పార్టీ తరఫున మేము తప్పనిసరిగా అన్ని వేళలా అన్ని అంశాల్లో కూడా మేము ప్రశ్నిస్తాం, మేము ప్రజల పక్షాన ఉంటామని మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.